నల్గొండ పట్టణంలోని 18వ వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చివరి దశకు చేరుకున్నాయని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాగానే వార్డులో సీసీ రోడ్లను నిర్మిస్తామని చెప్పారు. నల్గొండ పట్టణం 18వ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీ ఫేస్ 1 కాలనీకి వార్డు కౌన్సిలర్ గడిగ హిమబిందు శ్రీనివాస్ తన సొంత డబ్బులు 2 లక్షల రూపాయలు వెచ్చించి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించిన కాలనీ ఆర్చ్ను నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, స్థానిక కౌన్సిలర్ గడిగ హిమబిందు శ్రీనివాస్తో కలిసి మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం గడిగ శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయనచే కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాలనీ అడ్రస్ ప్రజలందరికీ తెలిసేలా మంచి ముఖద్వార ఆర్చిని ఏర్పాటు చేయించడం అభినందనీయమని అన్నారు. 18వ వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు వేగంగా సాగుతున్నాయని, వార్డు పరిధిలో సుమారు 8.5 కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని చెప్పారు. మొదటిసారిగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 18, 19 వార్డుల పరిధిలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ప్రారంభించడం జరిగిందని, త్వరలోనే అవి పూర్తవుతాయని తెలిపారు. యూజీడీ పనులు పూర్తయిన అనంతరం 2-3 నెలల కాలంలో అన్ని మట్టి రోడ్లను సీసీ రోడ్లుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. కాలనీలో పెద్ద నీటి ట్యాంకును నిర్మించాల్సి ఉన్నప్పటికీ ఊట నీరు కారణంగా దానిని 19వ వార్డుకు మార్చి అక్కడ నిర్మించ తలపెట్టిన ట్యాంకును 18వ వార్డులో నిర్మించనున్నామని తెలిపారు. పానగల్ నుండి డీఈఓ కార్యాలయం వరకు ఉన్న రోడ్డును జాతీయ రహదారుల సంస్థ చేపట్టనుందని, మే నెలలోపు ఆ రోడ్డు పనులు కూడా పూర్తవుతాయని తెలిపారు. కాలనీ ప్రధాన రోడ్డును పద్మానగర్ కాలనీ అండర్ పాస్ వరకు పొడిగిస్తామని ప్రకటించారు. వార్డు ప్రజలందరూ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అండగా నిలవాలని కోరారు. అనంతరం స్థానిక కౌన్సిలర్ గడిగ హేమబంధు శ్రీనివాస్తో కలిసి వార్డులో నెలకొన్న సమస్యలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు వడ్డబోయిన రామకృష్ణ, చింతపల్లి సుందర్, నాతి వెంకన్న, చిత్తలూరి శివ, బొబ్బలి ఆంజనేయులు, వంగూరి జోసెఫ్, తంతనపల్లి కృష్ణ, రాఘవేందర్ రాజు, ధనుష్, సందీప్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామ కాలనీ 18వ వార్డు ఫేస్ 1 ముఖద్వారం ఆర్చ్ కాలనీ వాసులు అందరూ కలిసి దాత కౌన్సిలర్ హిమబిందు శ్రీనివాస్ గారికి మంచి ముఖద్వారం పెట్టి కాలనీ ఎంట్రన్స్లో అడ్రస్ ఇక్కడ వచ్చి అందరికీ తెలిసేటట్టు ఒక ముఖద్వారం పెట్టారు. దానికి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ 18వ వార్డులో గత 8 నెలల సంది అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తుంది. సుమారు 8 కిలోమీటర్ల దాకా ఉంది ఈ వార్డులో, 8.5 కిలోమీటర్లు దాదాపు పూర్తి కావస్తుంది. త్వరలో గౌరవ మంత్రి గారు ఈ ఫస్ట్ నల్గొండలో మొట్టమొదట 18, 19 వార్డులో స్టార్ట్ చేశారు. దాదాపు పూర్తి కావస్తుంది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొద్ది రోజులు 3-4 నెలలు సెట్ అయింది. వాటి 100% ఒక్క రోడ్డు లేకుండా అన్ని సీసీ రోడ్లు పూర్తి చేస్తాము, ఒక్కటి లేకుండా. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉండే, కాకుండా సీపేజ్ వల్ల అది కట్టలేకపోయాం. దాన్ని 19వ వార్డు మార్చి అక్కడున్న 19వ వార్డు ట్యాంకుని ఇటు 18 మలుస్తున్నాం. ఈ కాలనీ వాసులు గౌరవ మంత్రి గారు చేసే ఈ డెవలప్మెంట్లో, అలాగే త్వరలో ఈ ఇప్పుడున్న ఈ ముందు రోడ్డు కూడా ఇది పానగల్ టు DO office దాకా కూడా నేషనల్ హైవే ద్వారా టేకప్ చేస్తున్నారు. అది త్వరలో పూర్తి అవుతుంది. మే లోపల ఆ రోడ్డు కూడా పూర్తి అవుతుంది. మా అందరూ ఈ కౌన్సిలర్ గారు, ఇక్కడున్న ప్రజలందరూ వెంకరెడ్డి గారి ఎప్పుడు వాళ్ళు తోడుగా ఉండాలని కోరుకుంటూ, ఇంకోటి ఈ కాలనీ ఇక్కడి నుంచి డైరెక్టు ఏదైతే రోడ్డు పద్మానగర్ అండర్ పాస్కు ఉందో, అది ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ అక్కడ ఉంది అండర్ పాస్ దగ్గర, అక్కడ వరకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఆ రోడ్డు కూడా మా దాన్ని మన టెండర్ అయింది, అది కూడా పూర్తి చేస్తాం.
రోజు శ్రీనగర్ కాలనీ ఫేజ్ 1 ముఖద్వారం ఏర్పాటు చేసుకున్న కాలనీ వాసులు, అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించిన హిమబిందు శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ బురుస్వామి గారికి, వైస్ చైర్మన్ అబ్బగౌరవ విశ్వనాథ్ గారికి, శ్రీనివాస్ గారికి, గణేష్ గారికి, కాలనీ వాసులందరికీ మొదటగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ. మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మనందరికీ తెలుసు, అభివృద్ధిలో ముందుంటాడు. మనకు 18 వార్డు 19 వార్డులే ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ చెప్పినట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇక్కడే మొదలు పెట్టామని చెప్పిండు. దాదాపు 90% కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా పనితో పాటు సీసీ రోడ్ కూడా ఏమని అడుగుతారు దాదాపు అందరూ. సీసీ రోడ్ వేయాలంటే దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన పని మొత్తం సింక్ కావాలి మట్టి, దానికి 3-4 నెలలు పడుతుంది కాబట్టి ఆ 3 నెలల తర్వాత నా 100% వేస్తానని చైర్మన్ సపోర్ట్ చెప్పండి, సార్ కూడా చెప్పడం జరిగింది, మినిస్టర్ గారు కూడా చెప్పిండు. అన్ని రోడ్లు కూడా నల్గొండలో ఏ రోడ్డు కూడా మట్టి రోడ్డు ఉండకుండా చేయాలని దేంతో పనిచేస్తున్నారు. మనందరం సహకరించాలి, కాలనీ వాసులందరూ సహకరించి మనం మీరు తీసుకుని ఇప్పుడు కొద్ది ఇబ్బంది పడుతున్నమాట వాస్తవమే, కానీ వచ్చే రోజులు మంచి రోజులు వస్తాయని, ఎందుకంటే రోడ్లన్నీ అయిపోయిన తర్వాత నీట్గా ఉంటుందని కాలనీ తెలియజేసుకుంటూ ఈ రోజు అవకాశం కల్పించిన శ్రీనివాస్ గారికి, మోహింది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
18వ ward Srinagar colony phase 1 ఒక ఏదైతే ముఖద్వారం ఏదైతే ఉందో దాన్ని తయారు చేయించి సొంత నిధులతోటి సొంత ఖర్చుతోటి ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నటువంటి ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే ఆ రోజు ఆయన బర్త్డే కూడా గడిగ శ్రీనివాస్ గారిది. ఈ సందర్భంగా వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ల మోహన్ రెడ్డి గారికి, కాలనీకి సంబంధించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మంచి కార్యక్రమం తీసుకొని ముందుకు పోయినందుకు ముందుగా శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తూనే ఉన్నారు, గత 6 నెలల కాలంలో నల్గొండలో అభివృద్ధి పరుగులు పెడతా ఉంది. మీ వార్డులో కూడా ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయింది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడైతే పూర్తయింది అక్కడ హౌస్ సర్వీస్ కనెక్షన్ కూడా కలుపుతా ఉన్నారు. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో డ్రైనేజ్ సమస్య ఉండకుండా చేయాలని ఏదైతే లక్ష్యంతో ముందుకు పోతున్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దానిలో భాగంగా ఇంకొక రాబోయే 2-3 నెలల్లో మీ కాలనీ అంతా ఇంకా సీసీ రోడ్లు కూడా పూర్తయ్యి అందంగా తయారయ్యే విధంగా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక 18, 19 వార్డులే కాదు, నల్గొండ పట్టణానికి సంబంధించిన 48 వార్డులను కూడా అదేవిధంగా అదే కోణంలో చూస్తూ మంత్రి గారు అనేక నిధులు తీసుకొచ్చి నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి కృషిని మీరందరూ గుర్తించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి హస్తం గుర్తు మీద పోటీ చేసే ప్రతి ఒక్క క్యాండిడేట్ని కూడా అత్యధిక మేయర్తో గెలిపించి ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావడానికి వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత 5 సంవత్సరాల క్రితం మున్సిపల్ ఎలక్షన్లో నేను కాలనీ ప్రజలందరికీ ఒక శ్రీరామ్ నగర్ కాలనీ ఫేస్ 1 ముఖద్వారము ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఈరోజు ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ముఖద్వారాన్ని ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి అక్కడ కల్వర్టు వరకు అందంగా చెట్లు పెట్టి ఈరోజు ఆ ఓపెనింగ్కి మన మున్సిపల్ చైర్మన్ అన్న బుర్రి శ్రీనివాసరెడ్డి గారిని, తర్వాత వైస్ చైర్మన్ అన్న అబ్బగోని రమేష్ గారిని, తర్వాత నల్గొండ పట్టణ అధ్యక్షులు అన్న ఉమ్మల మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు వాళ్ళు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా వార్డులో 18వ వార్డులో గత 6 నెలలకెళ్ళి అండర్ డ్రైనేజ్ వరకు శరవేగంగా జరుగుతుంది. ఇంకొక 2 మంత్స్లో మొత్తం కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత ఈ పెద్దలందరి సహకారంతో మిగతా రోడ్లు కానీ వాటర్ పైప్ లైన్ కానీ కూడా లేవు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ దృష్టి తీసుకెళ్ళాము. అవి కూడా క్లియర్ చేస్తారని హామీ ఇచ్చారు. కావున ఇక్కడికి వచ్చిన వార్డు ప్రజలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.